Telangana Times News స్వాగతం. గంజాయి మరియు గంజాయి చాక్లెట్లను పట్టుకున్న సైబరాబాద్ ఎస్ఓటి రాజేంద్రనగర్ టీం పోలీసులు. విశ్వసనీయ సమాచారం మేరకు ఎస్ఓటి రాజేంద్రనగర్ టీం మొయినాబాద్ పరిధిలోని తోల్కట్ట గ్రామ శివార్లో ఒక షెడ్డులో అక్రమంగా గంజాయిని మరియు గంజాయి చాక్లెట్లు విక్రయిస్తున్న సౌరభ్ కుమార్ యాదవ్ అనే బీహార్కు చెందిన యువకుణ్ణి పట్టుకొని ఐదు వందల ఎనభై గ్రాముల గంజాయిని మరియు తొంభై రెండు గంజాయి చాక్లెట్లను స్వాధీనం చేసుకున్నారు ఎస్ఓటి పోలీసులు. అదే సమయంలో పాత నేరస్తుడైన ముస్తఫా అలీఖాన్ హైదరాబాద్ మరియు సైబరాబాద్ పరిధిలో పది కేసులలో సెల్ ఫోన్ల దొంగతనానికి పాల్పడిన నిందితుడు సౌరభ్ కుమార్ దగ్గర గంజాయిని కొనడానికి రెండు దొంగతనం చేసిన ఫోన్లతో పట్టుబడడం జరిగింది. ఇతను డబ్బులకు బదులుగా రెండు ఫోన్లను ఇచ్చి గంజాయి తీసుకోవడం విశేషం. విచారణలో నిందితుడు సౌరభ్ కుమార్ యాదవ్ బీహార్లోని మాదేపురా జిల్లా కోఫ్రియా టోన్ గ్రామానికి చెందిన సుబోధ్ సింగ్ అలియాస్ సుబోధ్ కోఫ్రియా నుండి గంజాయి మరియు గంజాయి చాక్లెట్లను కొనుగోలు చేసి మొయినాబాద్లోని తోల్కట్టకు వచ్చి గంజాయిని చిన్న ప్యాకెట్లలో ప్యాక్ చేసి అమ్ముతున్నట్లు తెలియజేశారు.